ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఏడవ తేదీ, శ్రీ క్రోధి నామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ అష్టమి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా పదమూడు. ఈరోజు పదమూడవ రోజు, శుక్రవారం నుంచి మొదలు ఆదివారం వరకు అనగా మూడు రోజుల పాటు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను, సీస పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పదమూడవ రోజు ఇరవై ఐదవ పద్యం, ఇరవై ఆరవ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇరవై ఐదవ పద్యం. ఉర్విలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగి నరుడు సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను చేరడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని వద్ద దూతలిద్దరు వచ్చి గుంజుకచని వారు గ్రుద్దుచుండ హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడా తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందె నీ దాసుడైయున్న యుక్తి గలుగు. తన్ను విడిపించ వచ్చడి ధన్యుడేడి ముందే నీ దాసుడైయున్న ముక్తి గలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ ఆ. ఇప్పుడు ఇరవై ఆరవ పద్యం, సీసపద్యం. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణశుంఠలు సభా పూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధం బాయే, వదరుబోతుల మాట వాసికెక్కే, ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి, పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్టమానవులు వర్ధిష్ణులైరి. పక్షివాహన మా వంటి భిక్షుకులకు శక్తి లేదాయ నీక నీవే చాటు మాకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరికొన్ని పద్యాలు పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.